అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారని అయితే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తూ ఉన్నాను. రాష్ట్రంలో ఉన్న 9 సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకు అదనపు సిబ్బందిని నియమించే అవకాశం ఉంది. స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖలో సేవల వేగవంతంగా చేపట్టడానికి సంస్కరణలో భాగంగా రాష్ట్రంలోని మరో 9 సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో అదనపు సిబ్బందిని నియమించాలి అని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే సత్వర రిజిస్ట్రేషన్ల కోసం ప్రయోగాత్మకంగా స్లాట్ విధానాన్ని ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ క్రమంలో అధిక సంఖ్యలో దస్తావేజులు, రిజిస్ట్రేషన్లు జరిగే కార్యాలయాల్లో సిబ్బంది కొరత ఉంది కాబట్టి అదనపు సిబ్బందిని నియమిస్తూ ఉంది. కుత్బుల్లాపూర్ సబ్ రిజిస్ట్రార్ అప్పటికే ఉన్న సబ్ రిజిస్ట్రార్తో పాటు మరో ఇద్దరు సబ్ రిజిస్ట్రార్లు సిబ్బందిని, ఉప్పల్ మహేశ్వరం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో అదనంగా మరో సబ్ రిజిస్ట్రార్ మరికొందరు ఉద్యోగులు అందుబాటులోకి తీసుకొచ్చారు. దీంతో 10 నిమిషాల్లోనే రిజిస్ట్రేషన్ పూర్తవుతుందని వినియోగదారులు చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో తాజాగా పటాన్ చెరువు, యాదగిరిగుట్ట, గండిపేట, ఇబ్రహీంపట్నం, సూర్యాపేట జిల్లా జడ్చర్ల, మహబూబ్ నగర్, వనపర్తి, జోగులాంబ, గద్వాల్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ప్రస్తుతం ఉన్న సబ్ రిజిస్ట్రార్కు తోడుగా మరో సబ్ రిజిస్ట్రార్ను, అదనపు సిబ్బందిని ప్రభుత్వం నియమించనున్నట్లుగా తెలుస్తూ ఉంది. ఈ యొక్క స్టాంపులు, రిజిస్ట్రేషన్ల సత్వర రిజిస్ట్రేషన్ల ప్రయోగాత్మకంగా స్లాట్ విధానాన్ని తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం ఈ అధిక సంఖ్యలో వస్తున్నటువంటి దస్తావేజులు, రిజిస్ట్రేషన్లు తదితర పని అధికంగా ఉన్న కారణంగా అదనపు సిబ్బందిని నియమిస్తూ ఉంది. మా యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.